హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఆలూ పరాఠా. కమ్మ కమ్మగా రుచికరంగా గరం గరంగా వేడివేడిగా ఈ ఆలూ పరాఠా తింటే ఎంత రుచికరంగా ఉంటుందో, అద్భుతంగా ఉంటుంది. ఆహా అనలేకుండా ఉండలేమన్నమాట, అంత బాగుంటుంది. పెరుగుతోని కానీ లేదంటే పచ్చడితోని కానీ ఎలా తిన్నా కూడా సూపర్ సెబీ ఊపర్ ఉండే ఈ ఆలూ పరాఠా ఎలా చేయాలో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ఆలూ పరాఠాకి మొదటగా అయితే నేను ఇక్కడ ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ ఫుల్ సైజులో తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టేశాను. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి చిటపటలాడిన తర్వాత ముందుగా వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న సన్నగా పచ్చిమిరపకాయల్ని వేసేయాలి. ఒక్క సెకండ్ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం మగ్గించుకోవాలన్నమాట, లైట్ పింక్ కలర్ వచ్చే వరకు. ఇవి మగ్గేలోగా మనము ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు తీసుకోవాలన్నమాట. సో నేనైతే ఒక అర కేజీ ఆలుగడ్డలు ఉడికించుకున్నాను, పొట్టు తీసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీకు అవసరమైతే మ్యాష్ కూడా చేయొచ్చు. నేనైతే చిన్నగా ఇలా కట్ చేసేస్తున్నాను, అంటే పూర్తిగా మ్యాష్ చేసిన విధంగానే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను, మీకు ఎంత క్వాంటిటీ కావాలో మీరు అలా తీసుకోవచ్చు. ఇంకా ఆలుగడ్డలు కూడా చక్కగా మెత్తగా మ్యాష్ చేసి పెట్టేశాక మన ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ సగము సాల్ట్, మన రుచికి తగ్గట్టు మన క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక కారం కూడా వేయచ్చు, నేనేం యాడ్ చేయట్లేదు కారము. ఇంకా ఆలుగడ్డలు ఇలా అయితే నేను చేసి పెట్టేసాను. ఇప్పుడు చక్కగా అన్నీ వేసేసుకున్నాం కదండి ఇందులో. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సో ఆలుగడ్డలు వచ్చేసి మంచిగా ఉండాలన్నమాట. ఇలా పొడి పొడిగా, కొన్ని ఆలుగడ్డలు మెత్తగా మరీ వాటర్ లాగా అయిపోతాయి అన్నమాట. అలాంటి ఆలుగడ్డలు ఆలు పరాఠాకి బాగోదన్నమాట. సో ఇలాంటివి ఎంచుకొని తీసుకోవాలి.
సో అంతా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి అలాగే ఒక నిమ్మకాయ తీసుకున్నాం కదండి, ఆ నిమ్మకాయ రసం పూర్తిగా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చక్కగా పిండేసుకోవాలి రసం కూడా. సో కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయ ఇవన్నీ ఉంటేనే ఆలు పరాటా సూపర్ ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా చేయండి. చాలామంది అయితే ఆలుగడ్డలు డైరెక్ట్గా స్మాష్ చేసి అందులోనే పచ్చి వేసేస్తారు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగా. ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంకా మన ఆలు స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసాను, ఒక స్పూన్ సాల్ట్ వేసాను, వాటర్ వేసి కలిపేసి పెట్టుకున్నాను ఇలా ముద్దలాగా. మరీ గట్టిగా ఉండొద్దు, జస్ట్ మన వేళ్ళతోటి ఇలా ప్రెస్ చేస్తే ఇలా హోల్ లాగా అయిపోవాలి, అంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. పిండి వచ్చేసి, పిండి నేను ముందే కలిపి పెట్టాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిపోయింది మంచిగా. ఇంకా కొద్ది కొద్దిగా ఇలా బాల్ సైజ్లో తీసుకొని ఇలా గుంటలాగా 2 ఫింగర్స్ సాయంతో ఇలా వెడల్పుగా చేయాలన్నమాట. చూసారా ఇలాగా. సో హాఫ్ కేజీ ఆలుగడ్డలకి హాఫ్ కేజీ గోధుమ పిండి సరిపోతుందండి, కరెక్ట్ క్వాంటిటీ చెప్పాలి అంటే. సో ఇలా కొంచెం వెడల్పుగా చేసేసిన తర్వాత మన స్టఫింగ్ ఆలుగడ్డ ఇందులో పెట్టేసుకోవాలి. సో ఇలా స్టఫింగ్ పెట్టేసి కొంచెం కొంచెంగా పైకి పిండిని లాగుతూ పైకి మొత్తం కవరింగ్ చేసేయాలన్నమాట. ఈ ఆలుగడ్డ లోపట ఉండిపోవాలి, పిండి వచ్చేసి కవర్ అయిపోవాలన్నమాట. ఆలుగడ్డని పూర్తిగా బాల్ లాగా మళ్ళీ దీన్ని చేసేసుకోవాలి. సో ఇదే ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తుంది, బట్ చాలా ఈజీ ఒకసారి చేస్తే. ఇలా బొట్టన వేల సహాయంతో ప్రెస్ చేస్తూ పిండి పైకి లాగుతూ ఇలా మొత్తం క్లోజ్ చేయాలన్నమాట. చూసారా, ఇలాగ క్లోజ్ చేసేస్తే మనకి స్టఫింగ్ వచ్చేసి కవర్ అయిపోయి ఆలు పరాటాకి ఇలా కొంచెం వెడల్పుగా చేసేస్తే కొంచెం చిన్న చపాతీలాగా చేస్తే చాలా మంచిగా వస్తుంది అనమాట ఆలు పరాటా. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండి ముద్ద తీసేసుకొని కొంచెం వెడల్పుగా చేసేసి అందులో స్టఫింగ్ పెట్టేసి ఆలుగడ్డని లోపటికి తోస్తూ పైకి పిండిని లాగుతూ ఇలా బాల్ని ఆకారంలో షేప్లో రావాలన్నమాట. మొత్తం పిండితోటి కవర్ చేయాలి ఆలుగడ్డని. చూసారా ఇలాగా. ఇప్పుడు దీన్ని పొడి పిండిలో అద్దుతూ చపాతీ చేసుకున్న విధంగానే చేసుకోవాలి, ఏమి మార్పు లేదు. జస్ట్ చపాతీ లాగానే చేసుకోవాలి. కొంచెం పొడి పిండి ఎక్కువ అద్దుతూ కొంచెం స్లోగా చేస్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట ఆలు పరాఠా. చాలా ఈజీ, బట్ ఒక్కసారి చేశారంటే ఇంకోసారి డెఫినెట్గా ఈజీ మెథడ్లో చేసేస్తారు. సో ఇలా ఎక్కడ కూడా స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్త పడుతూ వెనక్కి ముందుకి తిప్పుతూ ఇలా పైకి కిందికి తిప్పుతూ 2 హ్యాండ్స్ సాయంతో ఇలా మనము ఒత్తుకోవాలన్నమాట చపాతీ విధంగా. చూసారా ఆలుగడ్డ అక్కడక్కడ మనకి మంచిగా కనిపిస్తుంది. సో చపాతీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పెనం ముందే ప్రీహీట్ చేసుకోవాలి. పెనం ప్రీహీట్ చేసిన తర్వాతనే మనం చపాతీని అంటే ఆలు పరాఠాని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ అన్నా కానీ బటర్ అయినా కానీ లేదంటే ఘీ అయినా కానీ అంటే నెయ్యి, సో ఏదైనా వేసుకొని కాల్చుకోవడం అనమాట వెనక్కి ముందుకు తిప్పుతూ.
సో ఇందులో అయితే కొంచెము నెయ్యి కానీ, ఘీ అంటే బటర్ కానీ, నూనె కానీ కొద్దిగా ఎక్కువ అయితే పడుతుంది. అప్పుడే మనకి క్రిస్పీగా, క్రంచీగా, పొరలు పొరలుగా మంచిగా స్టఫింగ్ తోటి లోపట మెత్తగా మంచిగా ఘాటుగా యమ్మీ ఫ్లేవర్ తోటి వస్తుంది. పుల్ల పుల్లగా నిమ్మకాయ వేసాం కాబట్టి పుల్లగా వస్తుంది, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మంచిగా స్పైసీగా తగులుతుంది అక్కడక్కడ పచ్చిమిరపకాయ కొరుకుతూ ఉంటే. చాలా బాగుంటుందండి ఆలూ పరాఠా. ఒక్కసారి ఇలా చేసి చూడండి. మన బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడన్నా ఇలా స్పెషల్స్లో తినాలి అనిపిస్తే ఇలా ఆలూ పరాఠా ట్రై చేయండి. మస్తు అంటే మస్తు ఉంటుంది. సో సూపర్ సెబి ఉప్పర్ ఉండే ఈ ఆలూ పరాఠా రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా కావాలి అంటే పెరుగుతోనైతే మంచి కాంబినేషన్ అనమాట. పెరుగుతో తినవచ్చు, పచ్చడితో తినవచ్చు, ఎలా అయినా తినవచ్చు మనకు నచ్చిన విధంగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. ఒక్కసారి నా ఛానల్లోకి విజిట్ చేసి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. నా రెసిపీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.